గ్రామస్తులైతే చాలా విలువైన భూమిగా ఒక ముప్పై నలభై ఏళ్ల కింద ఇక్కడ బంగారం కూడా దొరికిందని గ్రామస్తులు కథలు కథలుగా చెప్పుకుంటారు. ఇప్పుడు నేనున్నది పాటిగడ్డ మీద. ఇక్కడ నాణం కనిపిస్తుంది. తాడు చెట్టు పక్కన ఒక నాణం. చూస్తున్నావా? ఏం పేరు నీ పేరు?
కొండే చూస్తున్నా ఇది
కౌరయ్య. చూస్తున్నావా? మీది ఇదే ఊరా? చూడు ఎంత గొప్ప ఊరు, ఎంత గొప్ప చరిత్రను. సో ఇది నాణెం. సో నేలకి ఇట్లా అతుక్కొని పోయింది, అచ్చు కూడా కనిపిస్తుంది.
మొత్తం పోయింది. కింద ఎంత పోయింది అన్నట్టు.
ఎప్పుడన్నా కనిపించినాయా పైసలు ఇట్లా?
ఎప్పుడో పల్లె ఇదే ఫస్ట్.
ఇదే ఫస్ట్ టైం. గూడూరు పాటి మీద ఉన్నాం. ఇక్కడ ఒక మూత కనిపిస్తుంది. కరెక్ట్ షేప్ ఉంది, అంటే ఏమాత్రం డ్యామేజ్ కాలేదు ఇది. ఇక్కడ ఇటుకల నిర్మాణం కనిపిస్తుంది. ఒక రెండు మూడేళ్ల కిందట దట్టంగా విస్తృతంగా ఉపరితలం మీద ఇటుకలు కనిపించేవి. ఇప్పుడంతా సాగు చేస్తున్నారు. ఈ పాటి మీద మట్టినే రోడ్డుకు పోశారు. ఈ కందకం తవ్వారు. ఇక్కడ మనకి ఇంకా గర్భ భూగర్భంలో ఇటుకల నిర్మాణం కనిపిస్తుంది. చాలా పెద్ద ఇటుకలు ఇవి. పురాణ కాలపు సైట్లో కనిపించేటువంటి కుండ పెంకు ఇది. ప్రతి చోట ఇలా వృత్తాలుండే కుండ పెంకు కనిపిస్తుంది. బహుశా బౌద్ధ భిక్షువులు ఉపయోగించుకున్న మట్టి పాత్ర ఇది. ప్లేట్ అయితే ఇక్కడ డ్యామేజ్ అయింది. వృత్తాకార రాతి బిల్ల ఇది, రాతి స్టోన్. ఈ డిజైన్ కూడా శాతవాహనుల కాలంలోనే కనిపిస్తుంది. విశాలమైన పాటి కంప్లీట్గా ప్యూర్ రెడ్ కలర్ ఇది మనకు కనిపిస్తుంది. ఇక్కడ తేడా తెలుస్తుంది మనకి. శిలాయుగ సంస్కృతి నుంచి మొదలు మగధ, మౌర్య, శాతవాహనులు, ఇక్ష్వాకులు ఈ వరుస క్రమము విస్తరించిన రెండు అతిపెద్ద ప్రాంతాలలో ఒకటి బచ్చన్నపేట మండలం కొన్నే గజగిరిగుట్ట కింద అయితే, రెండవది ఇదిగో ఈ పాలకుర్తి మండలం గూడూరు గ్రామంలో. పక్క పక్కనే మెగాలిథిక్ సైటు, బౌద్ధ సైట్లు రెండు కనిపిస్తాయి. విస్తృతమైన పాటరీ అంటే మున్మయ మృణ్మయ పాత్రలు కనిపిస్తాయి.
అతిపెద్ద మానవ ఆవాసం కాబట్టి ఇక్కడ రాతి పనిముట్లు కూడా లభిస్తున్నాయి. ఇక్కడ ఒక రాతి పనిముట్టు ఉంది, నునుపుగా ఉంది ఇదంతా కూడా. ప్రవాహంలో వచ్చేటువంటి రాళ్ళు ఇవి, సానబండ. ఈ పాటి మీద అంతా కూడా సాగులోకి వచ్చింది. ఇక్కడ చాలా ఎత్తైన దిబ్బ కనిపిస్తుంది. గుమ్మడూరు అంటే బౌద్ధ స్తూపం గుమ్మటం వలె ఉంటుంది కాబట్టి ఆ గుమ్మటంలాగా ఉన్న ప్రాంతమే రాను రాను గుమ్మడూరు గూడూరుగా మారి ఉంటుంది. ప్రతి వర్షాకాలం, ప్రతి పంటకాలం ఎక్కువగా నష్టపోయేది చరిత్ర, చారిత్రక ఆధారాలున్న పాటిగడ్డ. ఉపరితలం మీద ఉన్నటువంటి అనేక చారిత్రక ఆధారాలు ధ్వంసం అయిపోతున్నాయి. చూసారా, మొత్తం మృణ్మయ పాత్రలు కుండ పెంకులతో నిండిపోయింది మొత్తంగా కూడా. ఆ ఎరుపు రంగులో నలుపు రంగులో కనిపించేవంతా కూడా, ఇగో ఈ కైవారం అంతా కూడా ఇదంతా దట్టంగా మృణ్మయ పాత్రలతోనే నిండిపోయింది. ఇదంతా కూడా చిన్న చిన్న ముక్కలుగా పగిలిపోయి ఉన్నాయి. ఇంకొక రాతి పనిముట్టు కనిపిస్తుంది, ఇంగ్లీష్ లెటర్ డి. మొత్తం అన్ని వైపులా నునుపుగా ఉంది ఇది. ఎక్కువ కాలం ఉపయోగించారు దీన్ని. పాటి మీద బావి తవ్వినప్పుడు ఈ విరగలు బయటపడ్డది. ఇది ఇంకా పూర్తిగా చెక్కలేదు. ఇది చిట్టపు రాయి ప్లస్ కరిగించిన మరిగించిన లోహం ఉన్న లోహం కూడా కనిపిస్తుంది ఇక్కడ. సో పాటి మీద తప్పనిసరిగా ఈ చిట్టపు రాయి కనిపిస్తుంది. అంటే ఇది ఒక ఉపాధి గ్రామీణ పరిశ్రమ అని చెప్పాలి ఆ కాలంలో. సో నలుపు రంగులో ఉన్నటువంటి ప్లేట్ అన్నమాట. ఇలాంటి పాత్రలు, చెంబులు లాంటి పాత్రలు, మూతలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఎకరాల విస్తీర్ణంలో ఇంత పెద్ద ఎత్తున పాటరీ అంటే మృణ్మయ పాత్రలు, కుండ పెంకులు ఆ జనగామ జిల్లాలో ఇది పెద్ద సైట్ అని చెప్పాలి. ఇంత పెద్ద ఎత్తున మనకి కనిపిస్తాయి. సో దారి దగ్గర నుంచి సుమారుగా ఒక పది ఎకరాలు ఇట్లనే ఒకే రీతిలో ఇంత ఉపరితలం మీద పాటరీ కనిపించడం విశేషం అని చెప్పాలి. రాతి పనిముట్లు తక్కువగా కనిపిస్తున్నాయి అంటే ఇవన్నీ తీసి పడేశారు. దీనికి ఒక కప్ మార్కు కూడా కనిపిస్తుంది. పాటి మీద వ్యవసాయ బావులు ఉన్నాయి. ఇక్కడ పెద్ద పెద్ద ఇటుకలు కనిపిస్తున్నాయి. ఇంకొక పెబ్బల్ స్టోన్, లైమ్ స్టోన్ దొరికింది ఇక్కడ. లైమ్ స్టోన్ కనిపిస్తుంది. రాతి పనిముట్టు ఇది.
చాలా లోపలికి ఉంది. ఇది కూడా అన్ని వైపులా నునుపు చేసింది. ఇది ఈ రాతి పనిముట్టు కూడా. సో నాలుగు మూలల పనిముట్టు చాలా తక్కువగా కనిపిస్తుంది, రేర్గా కనిపిస్తుంది. ఇట్లా దీర్ఘచతురస్రాకార పనిముట్టు ఇది. మట్టి పెంకలతో అలికినట్టుగా ఈ ఈ ఎకరాలకు ఎకరాలు కనిపిస్తున్నాయి. ఎక్కడో ఒక చోట అరెకరమో రెండు మీటర్లు నాలుగు మీటర్లు, కానీ ఇక్కడ ఎకరాలకు ఎకరాలు కుండ పెంకులతో నిండిపోయింది. నవీన శిలాయుగం నుంచే మానవుడి జీవన విధానం ఉంది. అందుకే ఈ మృణ్మయ పాత్ర కనిపిస్తాయి. చాలా పతలావుగా కూడా ఉంది. ఇక్కడ చిట్టప్రాయి కుంటుడు బిచ్చాట గుర్తుంది కదా, మూ నాలుగు డబ్బాల ఆట, ఆరు డబ్బాల ఆట, తొమ్మిది డబ్బాల ఆట, ఇలా కుంటుడు బిచ్చ కూడా ఆడుతూ ఉంటాం. మన అష్టాచెమ్మకి ఆ పచ్చీసికి వేల ఏళ్ళ చరిత్ర ఉంది. అట్లాగే ఈ కుంటుడు బిచ్చకు కూడా వేల ఏళ్ళ చరిత్ర ఉంది. ఇక్కడ ఒడిసెల రాయి కనిపిస్తుంది. మొక్కజొన్న చేలల్లో మంచె వేసుకొని పక్షుల్ని తరమడానికి వడిసెల ఉపయోగిస్తాం కదా, ఆ వడిసెలలో ఉపయోగించే రాళ్ళు లేదా మనం చేత్తో విసిరేటువంటి రాళ్ళు ఇవి. నునుపుగా చేసిన రాయి. ఇలాంటి వడిసెల రాళ్ళు మనకి పాటి మీద కనిపిస్తుంటాయి. ఏం దొరుకుతాయి ఇక్కడ?
గుండ్రటి దొరికే బొమ్మలు అదో ఇదో పోరగాళ్ళు ఆడుకునేవి ఉంటాయి.
ఇంకా
ఇట్లా ఉండేది. అవతలకి ఇవతలకి రంధ్రం ఉండేది.
రంధ్రం ఉండేది, ఇప్పుడు దొరుకుతలేవు. ఈ ప్రాంతాల్లో మొత్తం ఇటుకలతో నిండిపోయింది. అయితే ఇప్పుడు రైతులు సాగు చేయడం వల్ల ఇటుకలన్నీ కనుమరుగైపోయినాయి. కుండ పెంకులు అయితే మొత్తం అలికినట్టుగా ఉన్నాయి, ఇటుకలు అట్లాగే ఉన్నాయి. పెద్ద పెద్ద ఇటుకలు కనుమరుగవుతున్నాయి. పూర్తిగా ఎక్కడికక్కడ కనుమరుగైపోతున్నాయి ఇటుకలు కూడా. ఇటుకలతో ఇటుక ముక్కలతో ఉన్నటువంటి ప్రాంతం ఇదంతా కూడా పొడి పొడిగా మారిపోయిన ఇటుకలన్నీ. పంట చేలు సాగు చేస్తున్నారు, పత్తి. ఈ గొలుసు కట్టు డిజైన్ మనకి ప్రత్యేకంగా కనిపిస్తుంది శాతవాహనుల కాలంలో. Black pottery, red pottery, brown pottery, ash colour pottery, ఇట్లా రకరకాల కుండ పెంకులు కూడా ఉన్నాయి. అయితే పురావస్తు శాఖ స్పందించకపోవడం వల్ల కొన్ని ఏళ్ళుగా భూగర్భంలో ఉన్నటువంటి చారిత్రక సంపద రైతులు సాగు చేయడం వల్ల చారిత్రక ఆధారాలను చాలా నష్టపోతున్నాం. గ్రామ చరిత్రలు కూడా కనుమరుగవుతున్నాయి. గూడూరు పాటి మీద ఉన్నాం.
ఇక్కడ అద్భుతమైన పాటరీ, ఇది ఒక పెద్ద కుండ అన్నమాట. కుండ లాంటి పాటరీ దొరికింది. ఇది మొత్తం కూడా సాగు చేస్తున్నారు. సుమారుగా రెండు వేల ఏళ్ళ నుంచి భూగర్భంలో ఉండడం వలన బూడిదతో కరడు కట్టుపోయింది, అట్టకట్టుకుపోయింది. అందుకే దూరం నుంచి రోడ్డు మీద నుంచి పోతుంటేనే ఇది కనిపిస్తుంది. చిన్న గురిగి అనమాట ఇదంతా కూడా. సో ఇదంతా డ్యామేజ్ అయింది. సో రోడ్డు పోసారు ఈ పాటిగడ్డకు రెండు వైపులా కంద కందవి మధ్యలో పోసారు. సో గవ్వలు అయితే బాగా కనిపిస్తున్నాయి. గవ్వలు, శంఖాలు, కషికలు, ఆ లట్టగువ్వలు బాగా కనిపిస్తున్నాయి.
లొట్ట లొట్ట లొట్టగోవాలి అవి.
దొరికితే దున్నితే
రౌతులు వెళ్తాయి, పెంకలు వెళ్తాయి, కుండలు వెళ్తాయి, చిప్పలు వెళ్తాయి, గడపార గుండెలు కూడా దొరుకుతాయి, గొడ్డలు కూడా దొరుకుతాయి.
ఏం దొరుకుతాయి
వెనకటి ఇనుపై ఇనుపై అంతకంటే ఏమీ లేదు ఇక.
అంటే ఎట్లా ఇనుపయా రాతియా? ఇనుప గుడ్డలు కూడా. ఏం పేరు మీ పేరు?
కుమరే
అంటే ఇదేనా మీ గూడూరే?
గుర్రే మరి
ఈ చిలకలన్నీ మీ ఉన్నాయా మీ భూమిలో?
రెడ్డి అవన్నీ రెడ్డి వాళ్ళు మనకి
రెడ్డోలే అండి. కుంట
కమ్మరికుంట మైసమ్మ ఉంటుంది, పాటిగడ్డ కమ్మరికుంట మైసమ్మ మీద అది కుంట చెరువు అంటే వెనకట అదొక చెరువు అది.
కమ్మరికుంట. ఎందుకు కమ్మరికుంట అన్నారు? ఆహా, కమ్మరోళ్ళు చిట్టప్రాళ్ళు ఉండునా బాగా?
చిట్టవరాలు కొన్ని కుంట చెరువు అది.
ఆహా, చిట్టప్రాళ్ళు ఉండడం.
ఈ పెట్టి ఆ చెరువు చేసారు.
ఆహా,
చెరువు కానీ పాటిగడ్డ, అక్కడ పాటిగడ్డ, ఈ పాటిగడ్డ బోడ పాటిగడ్డ అంటారు అక్కడ.
అది బోడ పాటిగడ్డ. అంటే ఎట్లా చెప్తాం పాటిగడ్డ అని?
పాతూరు వెనకట పాతూరు అన్నట్టు చెరువు.
వెంకట పాతూరు.
తెల్లారి అయిపోదాకా మొత్తం పక్క
తెల్లందా కదా విరిపోదు గల పొక్కున్నది.
పక్క దీని పేరు కూడా కుండలకి ఆ విగ్రహం పడేది నున్నగా అంతే.
ఏం వెళ్ళినాయి మరి అలా? అచ్చు కనిపించింది, కుండ అచ్చు.
అచ్చు కనిపించి కుండచ్చు వెనకటి కుండచ్చు ఒక్క పెట్టి తీసినట్టు దూరం పెట్టి
సో ఇట్లా పాటిగడ్డల మీద త్రవ్వకాలు ఎక్కువగా జరుపుతూ ఉంటారు.
దిగిపోతుంది.
నీతి న్యాయం విలువలు అంటే కథమే.
ఇదో పోయింది, ఇటు పోయింది, అని పోయింది. లేకుంటే చెప్తాను జనం.
ఓకే, గూడూరు పాటి మీద ఉన్నాం. రెండు వైపులా కందకం తీశారు, ఆ మట్టి తీసి పోశారు. ఆ మట్టి తీసి పోసే క్రమంలో ఇక్కడ ఒక నాణం కనిపిస్తుంది. సో ఇక్కడ నాణం చూసారా, చాలా అరుదుగా నాణం. ఇది గూడూరు పాటి మీద కనిపిస్తుంది. బహుశా ఇది శాతవాహనుల కాలం నాటిదై ఉంటుంది. కనిపిస్తుందా?
పడతాను అదో పడతాను
శాతవాహనుల నాటి నాణం ఉంటుంది. చాలా రేర్ అనమాట. నాకు ఈ కాయిన్ లభించడం శాతవాహనుల కాలం నాటి ఇది ఫస్ట్ టైం కనిపిస్తున్నాను నేను.
పడతాను.
సో ఇక్కడ
చెయ్యి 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 ఆడిపోతాను.
చూద్దాం ఈ నాణ్యం.
అది పట్టుకున్నావు, నాణం పట్టుకున్నావు, పడుతుంది.
ఇది నాణ్యం. చూద్దాం, ఇది కడిగితే ఇది ఏ కాలపు నాణ్యం అన్నది తెలుస్తుంది. ఇప్పుడు మనకి ఏం దొరికింది?
జ్ఞానం దొరికింది వెనకడిది.
వెనకటి నాణ్యం దొరికింది. ఎక్కడా?
పాటిగడ్డ, గూడ పాటిగడ్డ, కమర గూడూరు పాటిగడ్డ.
గూడూరు పాటిగడ్డ. సో నాతో పాటు కొమరయ్య ఉన్నాడు, ఇంకా చాలామంది ఉన్నారు మిత్రులు, రమ్మంటే వస్తున్నారు. సో ఇక్కడ ఒక ఏడెనిమిది మంది ఉన్నారు చెట్టు కింద. అందరికి చూపిద్దామంటే రాలేదు ఎవరు.
దాన్ని ఒక్కటే తీయమని, దాన్ని ఒక్కటే తీయమని. ఈ మీద పెట్టి తీయండి దీన్ని.
ఈ ప్రింట్ ఎవ్వరు బంగారం ఏది దొరికినా అలా కూడా
ఉన్నది అలా బంగారం దాచుకున్నారు. ఆల్రెడీ పొక్కలో కలు పెట్టుకోరు, ఏం చేసుకోరు, ఏం చేసుకోరు.
తిన్నది అయిపోయింది. వరకు
అది ఎప్పుడో పాతకాలం ఊరు ఉండే ఈడ ముందు,
అది
ఎప్పటిదో అప్పటిది వాళ్ళు ఇక్కడ
అడ్డాడు పట్టుకో.
ఈడ ఊరు ఉండేరా ముందు.
ఏమున్నది, నేను రోజు దృష్టిలోనే ఈయనే ఉండేటోడు, నేనేం ఫోటో తీయాలి దీన్ని?
మరి నీకు అప్పుడు ఎప్పుడన్నా మరి అది కాదు.
ఇది
ఏదో ఒకటి
రౌండ్ ఇట్లా అన్ని గుండ్లు గుండ్లు ఉన్నాయి పెద్ద పెద్దగా.
ఎక్కడ?
చిలకల
కంచాలి ఇంకా మీద
వెనుకకు
మీద
అదే ఈ పాటిగడ్డ పక్కకే కదా ఉన్నది.
పక్క అంతే.
రాకాశి గుళ్ళు అన్న దగ్గర
అదే అవి ఏంటియో మాకు తెలుస్తలేదు. అది ఏందో ఉన్నాయి.
ఇప్పటికి ఉన్నాయా?
ఉన్నాయి, రౌండ్గా ఉన్నాయి.
లో ఎంత ఉన్నది అనుకున్నాను, ఏంటియో అయితే
వాళ్ళు ఊరు బయట ఉన్నారు వాళ్ళు అనుకుంటా.
మట్టి దులిపేయండి.
ఎక్కడ ఉన్నాం మనం ఇప్పుడు?
గూడూరు గ్రామం, పలగు పాటిగడ్డ.
గూడూరు గ్రామం పాటిగడ్డ మీద ఉన్నాం.
ఉండనేరా.
రాతి సలప. కుడి చేతుల్లో తామర మొగ్గ, శంఖము, ఎడమ చేతిలో గద, చక్రము కనిపిస్తున్నాయి. ఇటువైపు చామరగ్రాహి, ఇటువైపు గరుత్మంతుడు కనిపిస్తున్నాడు. సలప ఒక సలప లాంటిది అనమాట. ఇట్లాంటి సలప విగ్రహాలు తక్కువగా కనిపిస్తున్నాయి. బ్లాక్ స్టోన్ ఇది. ఇంకా ఇంకా కూడా ఉన్నాయి, అవి కూడా చూద్దాం. సో ఇక్కడ నాగదేవత విగ్రహం ఉంది.
నాగదేవత
ఇది కొంచెం బరువు ఉంది.
చాలా పొడవుగా ఉంది. సో ఇది ఈ గూడూరు పాటిగడ్డ మీద నాగదేవత విగ్రహం కనిపిస్తుంది. తొమ్మిది పడగల నాగదేవత విగ్రహం. ఇట్లా తొమ్మిది పడగలతో ఉండడం చాలా రేర్ అని చెప్పాలి. ఇది మూడున్నర ఇంచుల మందం ఉంది. పొడవు ఒక రెండు ఫీట్ల పొడవు కనిపిస్తుంది.
రెండు ఫీట్లన్నర ఉంటుంది.
రెండు ఫీట్ల నర ఉంది.
ఈమె jain yakshini padmavati Devi, ఇరవై మూడవ తీర్థంకరుడు పార్శ్వనాథుని యొక్క శాసన దేవత. బౌద్ధ స్తూపము ఉన్న పాటి మీద ఇలా jain yakshini పద్మావతి శిల్పం ఉండడం విశేషం అని చెప్పాలి. భారతదేశంలోనే ఇట్లాంటి విగ్రహాలు దొరకడం అరుదని చెప్పాలి. ఈ విగ్రహాన్ని గ్రామస్తులే కాపాడుకోవాల్సిన అవసరం ఉంది.
చరిత్ర సాహిత్యపరంగా గూడూరు శాసనం ప్రసిద్ధి చెందింది. ప పశ్చిమ చాళుక్య చక్రవర్తి అయిన ఆరవ విక్రమాదిత్యుడి కాలంలో క్రీస్తు శకం పదకొండు వందల ఇరవై నాలుగులో ప్రతిష్ఠించారు.
గూడూరు శాసనము.
మూడు వైపుల కన్నడ భాష ఉండగా నాలుగో వైపు తెలుగు పద్యాలు ఉన్నాయి. ఆరవ విక్రమాదిత్యుడి కుమారుడైన కుమార సోమేశ్వరుడు మహామండలేశ్వరుడిగా పాలిస్తున్న కాలంలో విరియాల మల్లనిచే బమ్మెర గ్రామాన్ని గూడూరు మల్లేశ్వర శివాలయమునకు దానంగా ఇచ్చినట్లు ఈ శాసనంలో చెప్పబడ్డది. విరియాల మల్లని వంశావళిని కీర్తిస్తూ కన్నడ భాషలో తెలుపగా తెలుగు పద్యాల్లో పోరంటి వెన్నడి నుండి సూరన వరకు గల వారి జీవిత విశేషాలు వర్ణించబడ్డాయి. ఈసారి మీరు పాలకుర్తి బమ్మెర వెళ్ళేటప్పుడు ఈ గూడూరు శాసనాన్ని కూడా చూడండి.
హనుమాన్ స్వామి టెంపుల్. సో ప్రాచీన దేవాలయపు అడుగు భాగం మనకి కనిపిస్తుంది.
ఆ ప్రాచీన దేవాలయపు ఆనవాళ్ళు
ఇక్కడ దీనిపైన స్తంభం ఉండాలి.
ఉన్నాయి. ఇవి పురాతన ఆలయాలు.
ఈ వినాయకుడు శిల్పం భలేగా అనిపిస్తుంది. శేషశయనుడు, పైన అష్టదిక్పాలకులు కనిపిస్తున్నారు.
అవును
పదకొండు వందల ఇరవై నాలుగు నాటి గూడూరు శాసనం ప్రకారము మహామల్లేశ్వరాలయం ఇదే అయి ఉంటుంది.
అవును సార్.
చాలా పెద్ద శివాలయం ఉండాలి. ధ్వంసమైంది చాలా మట్టుకి, కొంత భాగం మాత్రమే మిగిలి ఉంది. ఈ ఆలయం యొక్క శిథిలాలు అనేక చోట్ల కనిపిస్తాయి. ఈ ఆలయ ప్రాంగణంలో ఆలయ దర్వాజా పై భాగంలో లలాట బింబంగా ఉన్నటువంటి గజలక్ష్మి ప్యానెల్ దానిని అదొకటి మిగిలిపోయింది. అనంతర కాలంలో అక్కడ ఒక వైష్ణవాలయం ఉండే, ఆ వైష్ణవాలయానికి ధ్వజస్తంభంగా ఈ లలాట బింబంగా ఉన్న ప్యానెల్ని ఉపయోగించారు.
ఒక కొత్త శాసనం వెలుగు చూసింది.
అలా ఆ గజలక్ష్మి ప్యానెల్పై సీతారామ వంటి ఒక ఆరు వాక్యాల్లో ఉండే శాసనం కూడా కనిపిస్తుంది. నేటికి ఇది హనుమాన్ దేవాలయం ముందు వృధాగా అక్కడ పడేశారు. ఈ ఈ లలాట బింబ బింబంగా ఉన్న ఈ ప్యానెల్ను మనం పక్కన నాటుకుంటే అది ఎప్పటికీ ఉండిపోతుంది. ఇదే ఆ గజలక్ష్మి ప్యానెల్. ఇంకా ఈ ఆలయానికి సంబంధించిన అనేక విగ్రహాలు కొన్ని కోమటోళ్ళ బొమ్మ దగ్గర బొమ్మల దగ్గర ఉన్నాయి, మరికొన్ని అక్కడక్కడ పడి ఉన్నాయి. వాటినన్నింటినీ ఒక చోటకు తేవాల్సిన అవసరం ఉంది.
గూడూరులోని కోమటోళ్ళ బొమ్మలు అంటారు. ఇక్కడ జైన తీర్థంకర శిల్పం ఉంది. ఈ ఏ ఊరిది?
గూడూరు.
ఏం పేరు మీ పేరు?
నా పేరు కీర్తి యాదగిరి.
ఏంది చెట్టు కింద ఈ బొమ్మలు ఉన్నాయి?
కోమటోళ్ళ దేవతలై.
ఇవి కోమటోళ్ళ దేవతలు, కోమటోళ్ళ బొమ్మలు అంటారు. ఆ కోమటులు అంటే గోమటులు అంటే జైనులే. ఇక్కడ జైన తీర్థంకర ఒక శిల్పం కూడా మనకి ఆ వాటిలలో కనిపిస్తుంది.
ఇది ఇంత మునుపు శివాలయంకు ఎదురు రామ మందిరం అని ఉండే. ఆ రామ మందిరం ఈ కాకతీయుల కన్నా ముందు కాలంలోనే దానికి సంస్కృతంలో శిలాశాసనాన్ని రాసి రచించబడి ఉన్నది. అది ఇది గూడూరు కాదట, గుమ్ముడూరు అట దాంట్లో రాసిన్నది సంస్కృతంలో.
అయితే దాన్ని నేను బా ఇల్లు కట్టుకుంటే పునాదులు తీస్తే నా నాడు ఇక్కడ ఇక్కడ బొనిగ మందంతో తవ్వుతా అంటే అలా శిలా రాళ్ళు రాళ్ళు కూలిపోయిన గుడి రాళ్ళు ఉన్నాయి లోపల, స్తంభాలు.
ఇప్పుడు కనిపి ఇప్పుడు కనిపిస్తాయా?
ఇప్పుడు ఆ రెండు విగ్రహాలు ఉన్నాయి, దేవుని విగ్రహాలు అక్కడ. ఒకటి వినాయకింది, ఒకటి మన వీరుడని ఒక శూలం పట్టుకుని ఉన్నది అక్కడ.
వీరుడు
ఆ రెండు శాసనాలు
ఒక ఏ ఒక పదేళ్ల కింద గూడూరుని దర్శించాను. ఇళ్లలోంచి అట్లా అట్లా వెళ్తూ చాలా చోట్ల అట్లాంటి ఒక ఆలయ స్తంభాలు, ఆలయ శకలాలు అయితే ఆ పదేళ్ల కింద ఉన్నాయి.
భూమి.
జిల్లా గూడూరు గ్రామం, పాలకుర్తి మండలం. ఇక్కడ గూడూరు వీరుడు అన్నమాట. అంటే వీర మరణం చెందాడు. గ్రామ రక్షణ కోసము, పశువులను పశువుల మందల్ని రక్షించడం కోసము యుద్ధంలో మరణించడము జరుగుతుంది. అట్లాంటి వాళ్ళని వీరులు అంటారు. ఆ వీరులను గుర్తు చేసుకుంటారు. వీరులకు గుడి కట్టి పూజించే వాళ్ళు అనమాట. అందుకే
శిల్పకళ ప్రస్ఫుటంగా కనిపిస్తుంది. తొమ్మిది పడగల సర్పం, పెద్దవైన మందంగా ఉన్న కంఠాభరణాలు, నడుముకు పద్మమే వస్త్రంగా ధరించింది. ఒక అద్భుతమైన శిల్పం ఇది. jain yakshini padmavati Devi.
కాకతీయుల కంటే చాలా ముందుది అని చెప్పాలి. అంటే చాళుక్య ఆ పీరియడ్ అంతకంటే ముందు పీరియడ్ కూడా అయి ఉండొచ్చు.
చెట్టు కింద నిరాదరణగా పడి ఉన్న కోమటల్ల బొమ్మలలో jain yakshini padmavati Devi, చాముండి శిల్పం, మిథున శిల్పం, చేతిలో ఇమిడేంత ఒక జైన శిల్పము, ఇంకా ఇతర గుర్తుపట్టరానటువంటి శిల్పాలు ఇక్కడ కనిపిస్తున్నాయి. వీటిని అన్నింటినీ గ్రామస్తులు జాగ్రత్త చేయవలసిన అవసరం ఉంది. ఇవన్నీ చరిత్రలో చాలా విలువైనటువంటి శిల్పాలు. ఇక పాటి మీద దొరికిన మహా తలవర నాణెం, దాన్ని అది ఆ నాణాన్ని ముందుగా శుభ్రం చేశాక తెలిసింది ఇది మహా తలవర నాణెం అని. ఏ నాణెం మీద గుర్రపు బొమ్మనైతే ఉంటుందో అది మహా తలవర నాణంగా గుర్తుపట్టవచ్చు. ఇది శాతవాహన కాలం, ఇక్ష్వాకుల కాలంలో ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇది ఇక్ష్వాకుల కాలం నాటిది లెడ్ కాయిన్, సీసంతో తయారు చేయబడ్డది. ముద్రించారు ఈ నాణెం మీద గుర్రం బొమ్మను. మహాతలవర నాణెం ఇది. అంటే గూడూరు, ఫణిగిరి, దేవరుప్పుల, పోలకొండ, స్టేషన్ గన్పూర్, జాఫర్గఢ్ ఈ ప్రాంతాలలో మహాతలవర నాణాలు లభించినాయి. ఒకవైపు గుర్రపు బొమ్మ, దాని ముందు బ్రాహ్మీ లిపిలో పేరు, వెనుక వైపు మూడు కొండలు, ప్రతి కొండలో ఆరు చుక్కలు, తర్వాత బొరుసు వైపు అన్నమాట మూడు కొండలు, దాని చుట్టూ రెండు వరుసల్లో చతురస్రం కనిపిస్తుంది. ఇది ఐదు గ్రాముల ఎనిమిది ఐదు పాయింట్ ఎనిమిది ముప్పై నాలుగు గ్రాములు అనమాట. అంటే ఐదు గ్రాములతో పాటు ఎనిమిది వందల ముప్పై నాలుగు మిల్లీగ్రాముల బరువు ఉంది. ఇట్లాంటి నాణాలను మనం భద్రపరుచుకుంటే ఇది మన గ్రామ చరిత్రను తెలియజేస్తాయి.
ఉండే చరిత్ర అది మన నంది శివలింగం పెట్టేందుకు పాలాభిషేకం చేసినప్పుడు వాటర్ పోతుంది కదా, అటువంటిది ఉన్నది అక్కడ.
ఏముంది అక్కడ? మీ మీ పేరు చెప్పే.
గడ్డం స్వామి. ఇక్కడ పురాతన శివాలయం ఉన్నదని మాకు.
ఎట్లా ఎట్లెరక?
ఇంతకుముందు తవ్వకాలలో కొన్ని బయటపడ్డాయి.
ఏం బయటపడ్డాయి?
విగ్రహాలు బయటపడ్డాయి, వినాయకుడి స్తంభాలు
అన్ని స్తంభం బయట పడ్డది, విగ్రహాలు బయట పడ్డాయి. వరకు మాకు కూడా ఎరికే విగ్రహాలు ఎరికే, స్తంభం ఉన్నది ఎరికే.
ఇప్పుడు కూడా మా ఇంటి ఉన్నది ఆ విగ్రహం ఉన్నది.
చూసినాం చూసినాం.
ఏ విగ్రహం ఉంది?
ఉన్నది విగ్రహం.
వీరగల్లు ఉంది ఒకటి, వీరుని విగ్రహం. ఆ వినాయకుడు ఎవరు ఇప్పుడు ఎవరింటికాడ వినాయకుడు ఉన్నది?
మన వడ్లకొండ వెంకటరామల్ల ఇంట్లో.
వడ్లకొండ వెంకటరమణయ్య, వెంకటరామ మల్లయ్య వాళ్ళ ఇంట్లో వి- వినాయకుడు ఉన్నాడు.
వెంకటరామ మల్లయ్య,
విగ్రహం ఉంది.
ఆ, ఇంకా ఇప్పుడు బయట పడతాయి ఇంకా
ఇంకా దొరుకుతే ఇంకా బయటపడతాయి.
చెప్దాం. ఏం విగ్రహాలు అవి?
కోట్ల విగ్రహాలు.
ఎందుకు అట్లా అంటారు?
అంటే మేము శూద్రులం, పోషమ్మ దేవతను పూజించేది, వాళ్ళు అది వాళ్ళ దేవతగా పూజించేది.
ఆ,
మీద పెద్ద పెద్ద కైడీలు వేసి మండల కింద
ఏవి కౌంటర్ల?
కోటల విగ్రహాలు
విధంగా ఉండే ఇప్పుడు ఈ పోషమ్మ గుడి ఇక్కడ. అయితే దాని కింద ఇవే స్తంభాలు ఉండే.
ఆ.
ఇవన్నిటిని కూడా గ్రామ పంచాయతీలో ఉన్న శాసనం వెనకాల వీటిని నిలబెడితే అదే ఒక మ్యూజియం అవుతుంది, అదే ఒక చారిత్రక పర్యాటక ప్రాంతం అవుతుంది.
మరోసారి గూడూరుని సందర్శిస్తే మరింత గ్రామ చరిత్రను బయటకు తీసుకురావచ్చు. ఇది మన చరిత్ర, మన సంస్కృతి, మన డిస్కవరీ ఛానల్. ఈ వీడియో షేర్ చేయండి, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయం తప్పక తెలపండి. నేను మీ Discovery Man Reddy Ratnakar Reddy. Thank you.